హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇక్కడ రెండు మంచాలకి పెయింట్ కొడుతున్నాం కదా. ఈ రెండు మంచాల కస్టమర్ మాకు 6 నెలల క్రితం మా షాప్ దగ్గరికి వచ్చి, మా కాడ ఒక మంచం ఉందమ్మా, అల్లివ్వాలి అని చెప్పి చెప్పారు. ఇంతకుముందు మీరే అల్లిచ్చారు, మాకు చాలా బాగా నచ్చాయి, ఇప్పుడు కూడా మా వైఫ్ మీ దగ్గరే అల్లించుకొని రమ్మంటుంది అని చెప్పి చెప్పారు. సరే అయితే షాప్ దగ్గరికి తీసుకొని రండి, మేము అల్లిస్తాము అని చెప్పాము. బేరం కూడా మాట్లాడుకున్నారు. సరే నెక్స్ట్ వీక్ తీసుకొని వస్తాను అని చెప్పారు. ఏదైతే కస్టమర్ ఉన్నారో వాళ్ళు వ్యాపారం చేస్తూ ఉంటారన్నమాట. ఇలా పల్లీల మీద వ్యాపారం చేస్తూ ఉంటారు కాబట్టి అలా వచ్చినప్పుడల్లా పలకరించేవాళ్ళు. అలా 6 మంత్స్ మాకు నడిచిపోయింది అనమాట. ఈ మధ్యలో కూడా మీరు తీసుకొని రమ్మంటే బాడిగ ఎక్కువ అవుతుంది, చాలా దూరం ఉంటుంది ఇక్కడికి షాప్కి వాళ్ళ ఇంటి దగ్గరికి, అందుకని చెప్పి అంత బాడిగ నేను పెట్టుకోలేను అంటే సరే అని చెప్పి మేము కూడా ఏదన్నా పని మీద అట్లా వెళ్ళినప్పుడు కూడా ట్రై చేసాము, కానీ కుదరలేదు. ఇలా మాకు 6 నెలలు గడిచిపోయింది అన్నమాట. ఇక మేము ఆటో తీసుకొని వచ్చిన తర్వాత రిక్వెస్ట్ చేశారు, మీరన్నా వచ్చి తీసుకొని రండి అని చెప్పి. సరే ఇంతగా ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, సర్లే వాళ్ళు ఆ బాడికి పెట్టుకునే అలాంటి పరిస్థితుల్లో లేరు, కస్టమర్స్ అన్న తర్వాత కొంతమంది అటు ఉంటారు ఇటు ఉంటారు అని చెప్పి ఇంకా మా హస్బెండ్ నేనే వచ్చి తీసుకొని వస్తాలేండి అని చెప్పి చెప్పారు. అలా మేము ముందు రోజు కూడా వెళ్ళాము. వెళ్ళి ఫోన్ చాలాసార్లు చేసామన్నమాట, కానీ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇక మేము ఏం చేయాలో తెలియక వాళ్ళ ఇంటి అడ్రస్ తెలియకపోవడం వల్ల మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసాము. షాప్కి వచ్చాము. షాప్కి వచ్చిన వెంటనే వాళ్ళ ఫోన్ వచ్చింది, ఏ మీరు ఫోన్ చేశారు ఏంటి అని చెప్పి. మేము ఇట్లా పలానోళ్ళం కానీ మేము మీ ఊర్లోకే వచ్చాము, కానీ మీరు ఫోన్ ఎత్తలేదు అని చెప్పాము. సరే అయితే మాకు అదృష్టం లేదనుకుంటాను, ఇంకేం చేయాలి అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతుంటే మా హస్బెండ్ చెప్పాడు, సరే అయితే రేపు నేను వస్తాను, పలానా టయానికి వస్తాను, మీరు ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్పి చెప్పారు. అలా మరుసటి రోజు పోయి ఆయన అదే పనిగా పోయి మంచాలు తీసుకొని వచ్చారు. ఫోన్ చేసి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చారు. అలా ఇప్పుడు వాళ్ళది ఒక మంచం ఉండింది, అలాగే 2 మంచాలు పాతబడిపోయాయి. ఆ 2 తీసుకొని వచ్చి మేము అదంతా వైరంతా కట్ చేసి పెయింట్ కొట్టామన్నమాట. ఇప్పుడు అవి అల్లాలి. ఇంత ప్రాసెస్ ఉంది. ఒక 6 మంత్స్ నుంచి అడిగి అడిగి ఫైనల్లీ మేమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మంచాలు తీసుకొని వచ్చాము. నిజంగానే ఇదొక వండర్లాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దీని మధ్యలో ఇంకా చాలా చాలా సార్లు రావడం, డిస్కస్ చేయడం, మాట్లాడడం ఇలా చాలా జరిగాయి. అయితే నేను షార్ట్ కట్లో మీకు చెప్పాను అనమాట. ఇదంతా విన్న తర్వాత మీకు ఏమనిపించింది? ఏ షాప్లో అయినా కూడా కస్టమర్లు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్తో వస్తారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టే మనం మాట్లాడాల్సి ఉంటుంది. ఇది I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. Like this video. Bye.